దోసకాయ రోటి పచ్చడిని రుచికరంగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నాను. వేడివేడి అన్నంలో కొద్దిగా దోసకాయ పచ్చడిని, నెయ్యిని వేసుకొని కలుపుకొని తింటుంటే ఆ రుచే వేరు కదండి. ఎందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదామా? స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా వేరుశెనగ గుండ్లని దోరగా లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోండి. అదే కడాయిలో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, వంకాయ, జీలకర్ర, 5-6 వెల్లుల్లి, చింతపండు వేసుకొని మగ్గనిచ్చాక స్టవ్ ఆపేసేయండి. నెక్స్ట్ రోట్లో వేయించుకున్న వేరుశెనగ గుండ్లని పొట్టు తీసి వేసుకొని మెత్తంగా నూరుకోండి. దాంట్లోకి మళ్ళీ మగ్గనిచ్చిన పచ్చిమిర్చిని, వంకాయని వేసుకొని మెత్తంగా నూరుకున్నాక రుచికి సరిపడా ఉప్పుని, సన్నంగా కట్ చేసుకున్న దోసకాయని వేసుకొని కచ్చాబచ్చిగా నూరుకున్నాక ఒక బౌల్లోకి తీసేసుకోండి. పోపేసుకుందామా? స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, శనగబద్దలు, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు వేసుకొని పచ్చడిలో పోపేసేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి.